నేను ఏం చెప్తాను మా వాళ్ళకి చెప్తానా అవసరాలకు చెప్తానా దయచేసి దయచేసి మీరు ఎవరిని పెంచుకునే నేను వద్దని ఎవరు పెట్టాను నాకు వద్దు దయచేసి ఎక్స్ ఎమ్మెల్యేకు నాకు సరిపోదు నేనంటే ఆయన సరిపోదు ఆయన అంటే నాకు సరిపోదు ఆయన విషయంలో నేను గట్టిగా ఉంటాను ఎవరైనా చెప్తాను రేపు సోమవారం మంగళవారం వస్తా అంటే మోటార్ సైకిల్ వస్తాను రండి ండ్రా ఎవడొచ్చేవాడు నాకు ఎవరు శత్రుత్వం లేదు పెద్దవాడు ఊరు నా ఊరు నాకు ప్రతి ఒక్కరు రాజకీయంగా మీరు ఆ ఊరు మీకు మీకు సరిపోకుండా ఉంటారు కాబట్టి మీరు దూరం అయినారంటే కానీ ఆపే దూరం కాదు ఇంకోటి చెప్తానా ఒక ఐదు ఆరు మంది ఉన్నారు సూర్యనారాయణ రెడ్డి గౌడు గర్వారెడ్డి రామచంద్రుడు దేశారెడ్డి ఏ ముందు మీరు డిన్నర్లు పెట్టండి మీరు ఐదు మంది మళ్ళీ చిల్లూర్లో పెట్టిస్తారు తిప్పేది కీ వాళ్ళకు వాళ్ళకి డిన్నర్లా మీకు ఆతులు తింటూ పెట్టండి పెట్టండి రామాజ్ చేస్తే ఊర్లు బాగున్నాయండి సమాజ్ చేస్తారా వస్తారంటే మోడే వాడే తిరిగి పోలేడు మీరే వస్తారు తిరిగి రమ్మన్నాం రమ్మండ్రా మీ అంత పనికి మానని పెద్దోడుగురు ఎవరు లేదు ఏం కావట్ ఎట్లా పెరుగుతారు మీరు పెద్దవాళ్ళు వాళ్ళు అందుకే వాళ్ళు కాదు ఎట్లా ఉండదు మీరు ఎట్లా అంటే చేయొద్దండి వాళ్ళు కాపాడు మీరు ఉన్నాడు కావు ఇదే రెండు వాకులు పల్లె హైదరాబాద్కు పోయిన పల్లె వచ్చినాడు ఎట్లొస్తాడు నిన్నేం చేయలే నీకేం కష్టం కలిగిలే కలిగించినా లేదా వాడికి కూడా చెప్తాను చెప్తానా ప్రేమ ఉంది ప్రేమ ఉంది బద్రాం ఆటగాడికి వచ్చినావు సారా రారా ఉండండి నాకు నాకు నాకుందా తగ్గుతుంది నేను ఎవడు వచ్చినా పనిచేస్తాను నేను దూరం చేసుకోవచ్చు కానీ దగ్గర తీసుకోవాలంటాను ఉంటాను కప్తారా చూడే సిమ్మరిగా మనందరూ అక్కడికి కూర్చుంటావా ఊర్లో పెట్టమో పెంటా నాకేమస్తారా పెట్టబెడతా మీ ఊర్లో ఏమంటున్నా రే నేను అందరితో బాగుండాలనుకున్నా చెప్తానా ఆరు మందికి మీరు ముందు డిన్నర్లు పెట్టండి అయ్యా పెద్దోడుగురు చెప్తారా మీ అవతల యువతలా కాదు వీళ్ళు ఆరు మంది పెట్టాక మళ్ళీ మీరు పెట్టండి డిన్నర్లు ఊరు చెప్తారు మీకు తప్పు చేద్దండి ఊరు బాగుండాలా పెద్ద ఊరు బాగుండాలా ఏదో పంటలు చేసుకొని హాయిగా ఉన్నారు దీంట్లో జోక్యం చేసుకోవద్దండి నాకు ఎక్సెబ్బలకు సరిపోతుంది మా ఇద్దరికి నాకు నీతో ఏమి లేదు హాయిగా ఉంది